కరీంనగర్ జిల్లా సిపిఎం ఇల్లంతకుంట మండల కార్యదర్శి చెలుకూరి రాము ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు పరచాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా అనంతరం ఇన్ఛార్జి తహసీల్దార్కు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం మారిన ప్రజల సమస్యలను తీర్చలేకపోతున్నాయి. తెలంగాణ ఏర్పడిన నాటి నుండి నేటి వరకు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేకపోయాయి. ఇంటి స్థలాలు లేని ప్రతి ఒక్కరికి రెండు వందల గజాల స్థలాన్ని కేటాయించాలి. సీజన్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీస సౌకర్యాలు కల్పించి ప్రైవేట్ హాస్పిటల్లో దోపిడీని అరికట్టాలి. పరిష్కారం కోసం ప్రజా పోరాటాలను ఉధృతం చేస్తామన్నారు. సిపిఎం పార్టీ మండల నాయకులు కొత్తూరు మల్లయ్య, గురుకుల బాబు మరియు జముకం వెంకన్న, రాము, ఐలయ్య, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇల్లంతకుంట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు మేనిఫెస్టోలో ఏవైతే హామీలు పెట్టిందో, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని, ఇళ్ళ జాగా లేని వారికి జాగా ఇస్తూ డబుల్ బెడ్రూమ్కి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి, జాగా ఉన్న వారికి ఇల్లు కట్టుకునే దానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి, ఇప్పటికీ వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ పనులు స్టార్ట్ అయ్యి ప్రారంభమయ్యి ఒక నెల గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు రైతు భరోసా లేదు. రైతు భరోసా కింద ప్రతి ఒక్క రైతుకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ ఫసలు గాను ఏడు వేల ఐదు వందల రూపాయలు వెంబడే రైతుల అకౌంట్లో వేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి అన్నారు. అది సుధా అమలు చేయాలి. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా భూమి లేని పేదలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఉందో ఆ హామీని సుధా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నా పేరు రాములు, సిపిఎం పార్టీ మండల సెక్రటరీ.